ఉన్నత చదువుల నిమిత్తం కెనడా వెళ్లిన విశాఖ జిల్లా గాజువాక యువకుడు అక్కడ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు పిల్లి నాగప్రసాద్ గీతాబాయి దంపతుల కుమారుడు అయిన ఫణి కుమార్ ఇటీవల ఎంబీఏ పూర్తి చేశారు ఎంఎస్ చదవడానికి ఆగస్ట్ ఇరవై ఒకటిన కెనడాలోని కాల్గరీ నగరంలో ఉన్న సదరన్ ఆల్బర్టా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరారు మిత్రులతో కలిసి సమీపంలో హాస్టల్లో ఉంటున్నారు ఈ నెల పద్నాలుగున నాగప్రసాద్ కు కుమార్ రూమ్మేట్ ఫోన్ చేసి అతడు నిద్రలోనే చనిపోయాడని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు కుటుంబ సభ్యులు స్థానిక ఎమ్మెల్యే తెదేప రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు ఆయన జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ విశాఖ ఎంపీ శ్రీభరత్లకు పరిస్థితి వివరించారు వారి ద్వారా అక్కడ అధికారులతో మాట్లాడిస్తామని చెప్పడంతో తల్లిదండ్రులు ఊరట చెందు నిద్రలో గుండిపోటుతో చనిపోయాడా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అన్నది అంతు చిక్కడం లేదు నమస్కారం అండి అందరికీ నా పేరు పిల్లి నాగప్రసాద్ అండి గాజువాక మా పెద్దబ్బాయి అబ్బాయి పిల్లి పనికుమారు ఆగస్ట్ ఇరవై ఒకటి కెనడా వెళ్ళాడు సార్ కాలగరి అనే ఊరు చదువుకోవడానికి ఎంఎస్ చేయడానికని వన్ ఇయర్ ఎంఎస్ కోర్సు తీరా మాకేమో పద్నాలుగో తారీఖు ఉదయం శనివారం ఫోన్ వచ్చింది సార్ చనిపోయాడని ఎలా చనిపోయాడు ఏంటని వాళ్ళ రూమ్మేట్ చెప్తే వాళ్ళ ని అడిగితే ఏమో తెలియదు మేము నేను ఎమర్జెన్సీ దగ్గర ఫోన్ చేశాను అందరూ వచ్చారు వచ్చి బాడీని తీసుకెళ్ళిపోయారు నోమోర్ అని డిక్లేర్ చేశారు అని చెప్పారు సార్ దయచేసి మేమేమో ఇక్కడ పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారిని తలపి స్పందించారు సార్ బాగా ఎంపీ గారితో మాట్లాడారు ఢిల్లీ నుంచి ఎంపీ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్ కలెక్టర్ గారిని కలిసాం సార్ కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు సార్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు దయచేసి అందరూ మాకు సహకరించి మా అబ్బాయి బాడీని మాకు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్ మీ పత్రిక రంగు కూడా స్పందించి మా అబ్బాయి బాడీని